క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 37వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఎలీహు యొక్క ప్రసంగంలోని చివరి మాటలు, చివరి అంశం ఇది. ఈ అధ్యాయంలో కూడా ఎలీహు తన మాటల్లో దేవుని యొక్క గొప్పతనాన్ని, ఈ అధ్యాయం అంతా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నప్పుడు ఒక మూడు విషయాలు అర్థమవుతున్నాయి. మొదటిది గాడ్స్ ఇమెన్స్ పవర్, దేవుని యొక్క శక్తి గురించి మాట్లాడుతున్నాడు. రెండవది ఏంటంటే లిమిటేషన్ ఆఫ్ హ్యూమన్ అండర్స్టాండింగ్, మనుషుల యొక్క గ్రహింపుకు ఉన్నటువంటి పరిధి గురించి మాట్లాడుతున్నాడు. ఇక మూడవ అంశం ఏంటంటే ప్రారంభం నుంచి ఎలీహు చెబుతుంది ఒకటే, దేవుడు చేస్తున్న ప్రతి పని వెనక ఒక ఉద్దేశం ఉంటుంది, ఒక ప్రణాళికబద్ధంగా ఆయన చేస్తాడు, అంటే పర్పస్. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలకు సంబంధించి 37వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు, అలాగే 9 నుండి 13 వచనాలు. ఆయన స్వరగర్జనమును వినుడి, ఆయన నోట నుండి బయలు వెళ్ళి ధ్వని ఆలకించుడి, ఆకాశ వైశాల్యం అంతటి క్రింద ఆయన దాన్ని వినిపించును, భూమి అంతముల వరకు తన మెరుపును కనబడచేయును. మరుగు స్థానంలో నుండి తుపాను వచ్చును, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును, దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును. మరియు ఆయన దట్టమైన మేఘమును జలములతో నింపును, తన మెరుపుగల మేఘమును వ్యాపింపచేయును. ఆయన కలగజేసినటువంటి సృష్టి యావత్తు ఆయన ఆధీనంలో ఉందని, ఆయా సందర్భాల్లో ఆయన తన సృష్టిని ఈ విధంగా వాడుతూ ఉంటాడు లేదా కంట్రోల్ చేస్తూ ఉంటాడని. మనుషులుగా మనం ఉపయోగిస్తున్నటువంటి టెక్నాలజీ చూడండి. ఫ్రిడ్జెస్లో ఐస్ను తయారు చేయడానికి మనం ఎంతో టెక్నాలజీ వాడుతున్నాం, లేదా గడ్డగట్టినటువంటి ఈ ఐస్ని కరిగించడానికి మనం వేడిని ఉపయోగిస్తున్నాం. మరి ఇంత పెద్ద సృష్టిలో యావత్తు వాటి వాటి కాలములలో ఋతువులలో అవి కొనసాగేదానికి వాటి వెనక కారణం ఆయనే. 147వ కీర్తనలో 17, 18 వచనాలు కూడా, ముక్కలు ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే, ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు? ఆయన ఆజ్ఞయ్యగా అవన్నీ కరిగిపోవును, ఆయన తన గాలి విసరచేయగా నీళ్లు ప్రవహించును. అగ్ని మరియు వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుపాను, ఇవన్నీ ఆయన చిత్తాన్ని, ఆయన ఆజ్ఞను నెరవేరుస్తున్నాయి. సుడిగాల్లో నుండి ప్రత్యక్షమై యెహోవా యోబుతో మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ప్రశ్న ఒకటి సంధించాడు. 38వ అధ్యాయంలో 29, 30 వాక్యాలు మీరు చూడండి. మంచుగడ్డ ఎవని గర్భములో నుండి వస్తుంది? ఆకాశము నుండి దిగు మంచును ఎవడు పుట్టించును అని అడుగుతున్నాడు. ఇక ఎలీహు మాటల్లో రెండవ భాగము మానవుని యొక్క గ్రహింపు. 15వ వచనం నుంచి 17 వచనాలు మీరు చూడండి.
యోబు, నా మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించుము. దేవుడు తన మేఘము మెరుపును ప్రకాశింపవలనని ఎట్లు తీర్మానం చేయును నీకు తెలియునా? మేఘములను తేలజేయుటయు పరిపూర్ణ జ్ఞానము గలవాని మహాకార్యములు నీకు తెలియునా? దక్షిణము గాలి వీచుట చేత ఉబ్బ వేయునప్పుడు నీ వస్త్రములెట్లు వెచ్చబడినది నీకు తెలియునా? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో ఓన్ అండర్స్టాండింగ్ అనే మాట మనకు కనపడుతుంది. అంటే నీ సొంత బుద్ధి మీద ఆధారపడక. మన పితరుడైన అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు లేదా అబ్రహాముకు వాగ్దానం చేస్తున్నప్పుడు ఆదికాండం 15వ అధ్యాయము 5వ వచనంలో, మరియు ఆయన వెలపలికి అబ్రహాము తీసుకుని వచ్చి ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రము లెక్కించుటకు నీ చేతినైతే లెక్కించుమని చెప్పి నీ సంతానం ఇలాగునను అగునని చెప్పాను. దేవుడు చూపిస్తున్న పరిధి, చెబుతున్న అంశము అబ్రహాము గ్రహించగలుగుతాడా? అపోస్తులైన పౌలు అంటున్నాడు, మానవ జ్ఞానము లేదా ఆ గ్రహింపు పరిమితి గలది. అయితే ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఈ గ్రహింపు, ఈ జ్ఞానము ప్రతిదినం క్రీస్తులో, క్రీస్తు ద్వారా అభివృద్ధి పొందాలి అంటాడు. పరమార్థ జ్ఞాని అయినటువంటి ప్రసంగి ఈ అంశం గురించి ఇలా మాట్లాడుతున్నాడు. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయంలో 16, 17 వచనాల్లో, జ్ఞానాభ్యాసము చేయుటకు దివారాత్రులు కన్నులు నిద్ర కానకుండా మనుషులు జరిగించు వ్యాపారమును చూచుటకును నా మనస్సు నేను నిలుపగా దేవుడు జరిగించినదంతయు నేను కనుగొంటిని. మరియు సూర్యుని కింద జరుగు క్రియలు మనుషులు కనుగొనలేరనియు, కనుగొనవలనని మనుషులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనటం లేదనియు, దాన్ని తెలుసుకొనవలనని జ్ఞానులు పూనికొన్నను వారైనా కనుగొనజాలరనియు నేను తెలుసుకొంటిని. ఇదే సమయంలో కాస్త యోబు గ్రంథం 37వ అధ్యాయంలో 5వ వచనం మీద మనసు పెట్టండి. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనంలో, సారీ 9వ వచనంలో పరిశోధింపజాలని కార్యాలని, లెక్కలేనన్ని అద్భుతాలని. అలాగే 9వ అధ్యాయం 10వ వాక్యంలో ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను. ఇక యోబు 36:26లో ఇలాగ రాయబడింది, ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము. ఇక్కడ ఎరుగము అనే మాట ఆయన మనకు తెలియదని కాదు దాని అర్థం. ఆయన తన చిత్తవృత్తి చొప్పున ఎప్పుడు ఎట్టి కార్యములు చేయునో మనము గ్రహించలేము. అంటే దేవుణ్ణి మనము అంచనా వేయలేమని అర్థం. మీరు ప్రకటన గ్రంథం 15వ అధ్యాయంలో 3, 4 వచనాలు కూడా గమనించండి. జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రం వద్ద నిలిచుండి, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి అంటున్నారు. మరి వీటన్నిటి గురించి ధ్యానిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? వాటిని బట్టి దేవుని స్తుతించటం, వాటిని బట్టి దేవుని ప్రార్థించటం, ఆయన చేయబోయేటువంటి ఆశ్చర్య క్రియల కొరకు ఎదురు చూడటం. విశ్వాసైన ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి సేవకుని జీవితంలో, సంఘ చరిత్రలో, బైబిల్లో రాయబడిన భక్తులతో పాటు మనం కూడా అనేక సందర్భాల్లో యెహోవా మాకు మహోపకార్యములు చేసి ఉన్నాడని, ఇవిగో ఆయన ఆశ్చర్యక్రియలు అంటూ మనం సాక్ష్యం ఇస్తూ ఉంటాం.
యేసును ఎంతగానో ప్రేమించినటువంటి మార్తా, మరియా, లాజరు జీవితంలో జరిగిందేమిటి? లాజరు రోగి అయి చావ సిద్ధమైన రోజుల్లో ప్రభు రాలేదని ఆయన ఆలస్యాన్ని బట్టి చింతించారు, దుఃఖించారు, సనిగారు, గొనిగారు. ఆయన ఏం చేయబోతున్నాడో ఎవరైనా ఊహించగలిగారా? అందరి విశ్వాసం వృద్ధి పొందినట్లుగా ఎవరు ఊహించని రీతిలో లాజరును సమాధి నుంచి విడిపించలేదా? ఒక్క క్షణంలో ఆయన కార్యములన్నింటినీ తారుమారు చేయగలడు. ఇదిగో ఆయన కార్యములు మానవ జ్ఞానమునకు మించినవని మనం ఒప్పుకోక తప్పదు. పరిస్థితులకు భిన్నముగా ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానములు మీ జీవితంలో నెరవేర్చబడును గాక. యెహోవా భీకర కార్యములను అనుభవిస్తూ వాటిని వివరించేటువంటి కృప దేవుడు మీకును మెండుగా దయచేయును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరమ తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మ అభిషేకము సహవాసం మీకు తోడై ఉండి మేము నడిపించును గాక. God bless you. God bless you.